తలపులలోన నీవే గతి శైవ వినాయక లోకనాయక.
గడ్డం గణపతి గారికి మేడం గారితో చిరు సత్కారం. చంద్రారెడ్డి గారు మందహెచ్చిన కళారూపం వారి పదవ తేదీ.
కూడా జరుగుతాయి అనేది టీవీలో ఈరోజు ఫస్ట్ టైం లైవ్గా చూస్తున్నా. అంటే ఇంతకు ముందు వచ్చినా కానీ అది పెద్ద ప్రోగ్రామ్ లాగా చేసిండ్రు. ఇది ఒక ఊర్లో జరిగితే అందరు చూడడానికి ఎట్లా వస్తారో ఇది ఈరోజు లైవ్గా చూసిన. ఇక్కడ వచ్చిన అందరు కొంతమంది నవ్వుకుంటూ, కొంతమంది ముచ్చట్లు చెప్పుకుంటూ, అందరు ఒక దగ్గర చేరి మంచి ఊరందరు ఒక దగ్గరకు వచ్చిండ్రు కదా. ఇట్లాంటిది అవసరం, ఎందుకంటే ఇవాళ రేపు ఇట్లాంటిది ఉండట్లే. ఎవరింట్లో వాళ్ళు, ఎవరి ఫోన్లలో వాళ్ళు. కానీ ఊరందరు కలిసి ఒక దగ్గర ఉండి మాట ముచ్చట పెట్టి ఒక్కటి ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు రేపటి నుంచి గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నా, ఇది సందర్భం కాదు. కానీ ఎవ్వరు కూడా కంగారు పడద్దు. రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కళ్ళకు కూడా రేషన్ కార్డులు వస్తాయి. ఎవరో ఏదో చెప్పిండ్రని ఏదో లిస్ట్ అని మీరు భయపడద్దు, మీ అందరికి వస్తాయి. మన ప్ర- ప్రజా ప్రభుత్వము ఏదైనా నిర్ణయం తీసుకుందంటే అది ఖచ్చితంగా మీ అందరికి ఉపయోగపడేదే. గత పది సంవత్సరాలలో రానివి ఇప్పుడు మీ అందరికీ కూడా వస్తాయి.
Please subscribe Dot News.